హరే రామ హరే కృష్ణ. ఈ ఏడాది కృష్ణాష్టమి ఎప్పుడో తెలుసా? ఆ రోజు కన్నయ్యని ఇలా పూజ చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. కృష్ణాష్టమి రోజు పూజలు చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శ్రీ మహావిష్ణువు అవతారం పరంపరలో భాగంగా ద్వాపర యుగంలోనికి దేవకీ వసుదేవులకు ఎనిమిదవ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. బాల్యంలో చిలిపి చేష్టలతో చిలిపి శ్రీకృష్ణుడుగా, వెన్న దొంగ, అసుర సంహారంగా, ధర్మ సంరక్షణగా, గీతా బోధన చేసి ఆది గురువుగా ఇలా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. ఎంతమంది రాక్షసులను సంహరించినా అందరూ కృష్ణుని చిన్ని కన్నయ్యగానే బాగా ఇష్టపడతారు. అలాగే పూజిస్తారు కూడా. అసలు సాంప్రదాయబద్ధంగా కృష్ణాష్టమి పూజ ఎలా చేసుకోవాలో, ఎప్పుడు చేసుకోవాలో అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. కృష్ణాష్టమి ఎప్పుడు? శ్రావణ మాసం బహుళ అష్టమి రోజు అర్ధరాత్రి శ్రీకృష్ణుడు జన్మించాడు. శ్రీకృష్ణుడు జన్మించింది అర్ధరాత్రి కాబట్టి ఏ రోజైతే అర్ధరాత్రి సమయంలో శ్రావణ బహుళ అష్టమి తిథి ఉంటుందో ఆ మరునాటి రోజు కృష్ణాష్టమి పర్వదినం జరుపుకోవడం ఆనవాయితీ. ఆ ప్రకారం చూస్తే ఈ ఏడాది ఆగస్టు 16 శనివారం నాడు కృష్ణాష్టమి పర్వదినం జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. కృష్ణాష్టమి ఎలా చేసుకోవాలి? కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి శుచికైన తరువాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి మామిడాకులతో పూలమాలతో అలంకరించాలి. చిన్ని కృష్ణుని స్వరంగా సుందరంగా అలంకరించాలి. చిన్ని కృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపల వరకు బియ్యపిండితో నీళ్లు కలిపి శ్రీకృష్ణుని పాదాలు చక్కగా వేయాలి. ఇతర పూజలు భిన్నంగా శ్రీకృష్ణాష్టమి పూజకు మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించాలి ఆనవాయితీ. వీలైతే ఆ రోజు ఆ సమయానికి పూజ మొదలు పెడితే మంచిది.
ఉపవాసం, జాగరణ. కొన్ని ప్రాంతాల్లో కృష్ణాష్టమి రోజు ఉపవాసం, జాగరణ చేసే ఆచారం ఉంది. అయితే ఇది తప్పనిసరి కాదు. ఎవరి ఆచారాలు వారు పాటించవచ్చు.
పూజా విధానం: బాలకృష్ణుడి విగ్రహం ముందు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. అర్ధరాత్రి పూజ అనంతం ముఖ్యమైన పూజ. కృష్ణుడు జన్మించింది అర్ధరాత్రి కాబట్టి భక్తులు ఎక్కువగా కన్నయ్యని అర్ధరాత్రి 12 గంటల తర్వాతనే పూజిస్తారు.
50 రకాల నైవేద్యాలు. ఉత్తర భారతదేశంలో కృష్ణాష్టమి చాలా ఘనంగా జరుపుకుంటారు. కన్నయ్యకు ప్రేమతో 50 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ ఇది సాధ్యం కాదు కాబట్టి కన్నయ్యకు ఇష్టమైన అటుకులు, వెన్న, మినప సున్నుండలు, కలకండ, నేతితో చేసిన లడ్డూలు వంటివి సమర్పిస్తే సరిపోతుంది. అయితే ఏ నైవేద్యం సమర్పించినా దాని మీద తులసి దళాలు మాత్రం తప్పకుండా వెయ్యాలి. అప్పుడే ఆ ప్రసాదానికి పవిత్రత చేకూరుతుంది. ఇలా చేయడం తప్పనిసరి. కృష్ణాష్టమి రోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి ఆ రాత్రికి శ్రీకృష్ణుని లీలలు, కథలు గురించి పాడుతూ జాగరణ చేసి మరునాటి రోజు భోజనం చేయాలి. ఈ రోజు భాగవతంలోని దశమ స్కంధంలోని శ్రీకృష్ణుని లీలలు చదవాలి. ఆలయంలో అష్టోత్తరం పూజ, శ్రీకృష్ణ సహస్రనామ పూజ చేసేవారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. స్కందపురాణం ప్రకారం ఈ రోజు శ్రీకృష్ణుని అర్చిస్తే సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. ఉట్టి కార్యక్రమం. శ్రీకృష్ణాష్టమి సాయంత్రం జరిగే ఉట్టి కొట్టే ఉత్సవం కన్నుల పండుగగా, కోలాహలంగా జరుగుతుంది. ఈ ఉత్సవంలో ప్రతి ఊరిలో, ప్రతి వీధిలో, వాడవాడలో ఉత్సాహంగా జరుగుతాయి. చిన్నపిల్లలకు కృష్ణుడిలాగా, గోపికలుగా అలంకరించి సందడి సాగే ఈ ఉట్టి ఉత్సవం చూడటానికి కన్నుల పండగగా ఉంటుంది. కృష్ణుని పండుగను మనం కూడా ఆనందంగా జరుపుకుందాం. మన సంస్కృతి సాంప్రదాయాలకు మన భావితరాలకు భద్రతగా అందిద్దాం. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.